నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పరబ్రహ్మం అందరిలో ఉంటాడు. ఏంటో చూద్దాం. బ్రాహ్మణుడు అన్న పదానికి అర్థం ఏమిటి? బ్రహ్మను వెతికేవాడు, బ్రహ్మను ఆశ్రయించేవాడు, బ్రహ్మ వైపు ఇతరులను కూడా తీసుకొని వెళ్ళేవాడు అని అర్థం. వేదాలను అధ్యయనం చేసి అందులో చెప్పబడిన బ్రహ్మాన్ని దాని ద్వారానే వెతికేవాడు, అంటే వేదాల ద్వారానే వెతికేవాడు. సరే, ఒకవేళ బ్రాహ్మణ అంటే బ్రహ్మ నుంచి పుట్టినవాడు అని తప్పుగా అర్థం చేసుకుంటే, మరి క్షత్రియులు, వైశ్యులు, ఇతరులందరూ ఎక్కడి నుంచి పుట్టారు? బ్రహ్మ నుంచి పుట్టలేదా అని సందేహం వస్తుంది. అందువల్ల బ్రాహ్మణుడు అన్న పదానికి బ్రహ్మ నుంచి పుట్టినవాడు అని అర్థం కాదు, బ్రహ్మాన్ని వెతికేవాడు అని అర్థం చేసుకోవాలి. బ్రహ్మజానాతీతి బ్రాహ్మణగా, బ్రహ్మను అంటే సత్యాన్ని తెలుసుకున్నవాడు బ్రాహ్మణుడు. బ్రహ్మ నుంచి పుట్టినవాడు బ్రాహ్మణుడు అని అర్థం అంటే మరి ఇతర వర్ణాల వాళ్ళు బ్రహ్మ నుంచి పుట్టలేదా అంటే ఖచ్చితంగా అందరూ బ్రహ్మ నుంచే పుట్టారు. అలా చెప్పగానే దాన్ని మేము ఒప్పుకోం అని నాస్తికులు అనొచ్చు. కానీ ఆస్తికులందరూ ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ఏ మతస్థులైనా, ఆఖరికి భగవంతుడే లేడు అని చెప్పేవాడైనా సరే ఆయన కూడా భగవంతుడి నుంచే పుట్టాడు. అతనిలోనూ ఆ పరబ్రహ్మమే ఉన్నాడు. ఆ పరబ్రహ్మమే అంతటా వ్యాపిస్తాడు. ఇదే నిజమైతే అంత శక్తిగల భగవానుడు వాళ్ళలో కూర్చొని నాస్తికవాదాన్ని ఎందుకు మాట్లాడిస్తున్నాడు? వాళ్ళని సరిదిద్దకూడదా? ఆయన చేయలేడా అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. అన్నీ ఆయనకు తెలుసు. ఈ జన్మలో ఇలా మాట్లాడుతున్నారు, ముందు జన్మలో ఎలా ఉన్నారు, రాబోయే జన్మలో ఎలా ఉంటారు, అన్నీ ఆయనకు తెలుసు. వాళ్ళ కర్మకు తగ్గట్టే వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. ఉదాహరణకు తండ్రి పిల్లల్ని పెంచుతున్నారు అంటే ప్రతి చిన్న విషయం తండ్రి చేతిలో కర్ర పెట్టుకొని చేయించలేడు కదా. ఆ పిల్లలు స్వయంగా చదివి తెలుసుకొని పెరగాలి. అదే తల్లిదండ్రులకు ఇష్టంగా ఉంటుంది. ఒక ఉపాధ్యాయుడు పిల్లవాడికి నేర్పిస్తున్నాడంటే పుస్తకంలో ఉన్న ఫుల్ స్టాప్ కామాల దగ్గర నుంచి నేర్పించడు, ఓ మేరకు నేర్పిస్తాడు. మిగిలింది వాళ్ళు చదవాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అందులోనూ కాలేజీ చదువుకు వచ్చాక పూర్తిగా విద్యార్థి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ పిహెచ్డి చదువులు అయితే అసలు చెప్పనవసరం లేదు. ఎవ్వరూ ఏది నేర్పించరు. మనకు జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించాలి, దాని ద్వారా మనం అభివృద్ధి చెందాలి అనే పరబ్రహ్మం చూస్తాడు. అలా చూసేవాళ్ళు అలా చేసేవాళ్ళు చేస్తున్నారు, చేయని వాళ్ళు చేయట్లేదు. సరే, ఈ జన్మలో కాకపోతే తర్వాత జన్మలో దాన్ని పొందుతారు. కాబట్టి భగవంతుని వ్యతిరేకించే వాళ్ళే ఇలా మాట్లాడుతుంటే చూస్తూ కూర్చున్నాడు అనడం సరికాదు. ఇంకా చాలా విషయాలు అలాగే చూస్తూ ఉన్నారు. దానివల్ల వచ్చే లోటు ఏమీ లేదు. భారతదేశంలో ఒక హాకీ మ్యాచ్ లేక ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది. మన ప్రభుత్వం దాన్ని నిర్వహిస్తోంది. ఇతర దేశాల నుంచి దాంట్లో పాల్గొనడానికి చాలామంది వచ్చారు. వాళ్ళలో ఎవరో గెలిచారు అంటే ఆటలో గెలవని మన దేశం సంతోషంగా వాళ్ళని సన్మానిస్తుంది. అంతే తప్ప మా దేశంలో నిర్వహిస్తున్నాం, మేమే గెలవాలి, మేము గెలవలేదు కాబట్టి అంటే మా వాళ్ళు గెలవలేదు కాబట్టి వేరే వాళ్ళని మేము గౌరవించం అనరు. గెలిచిన వాళ్ళు ఎవరైనా సంతోషంగా సన్మానిస్తారు. అలాగే ఇది గొప్ప మైదానం. ఇక్కడ ఆటలు ఏర్పాటు చేశారు. ఎంతోమంది ఆటగాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఆడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళ ఆటలు ఆయన కల్పించుకోరు. కానీ మైదానాన్ని ఏర్పాటు చేసింది, ఇక్కడ ఆటలు ఏర్పాటు చేసింది, వాటి రూల్స్ ఫిక్స్ చేసింది అన్నీ ఆయనే. ఇందులో మనకు ఎంతవరకు వ్యక్తిగత స్వేచ్ఛ ఇవ్వబడింది అని గమనించాలి. ఆ స్వేచ్ఛ ఆయనే ఇచ్చారు. వీళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇప్పుడు మారొచ్చు, రేపు మారొచ్చు, ఇంకో నాలుగు జన్మల తర్వాతైనా మారొచ్చు. ఆ స్వేచ్ఛ ఆధారంగానే మనం ఆయన లేడు అని మాట్లాడుతున్నాం. ఈ జన్మలో మారకపోతే ఇంకో జన్మలో అయినా మారాలి, మారతారు అని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. మారిందాక ఎదురు చూస్తాడు. ఏ ఆస్తికుడైనా అందరిలోనూ ఆయన ఉన్నాడు అని ఒప్పుకోవాల్సిందే. భగవంతుడు లేడు అని ఏ ఆస్తికుడు చెప్పడు. ఉన్నాడు అని తెలుసుకున్న వాళ్లకు కనపడతాడు. ఉన్నాడు అని తెలుసుకోని వాళ్లకు ఇప్పుడు కనపడడు. వాళ్ళు ఒప్పుకున్న నాడు వాళ్లకు కనపడతాడు. కాబట్టి బ్రహ్మాన్ని నేను ఒప్పుకోను అనేవాళ్ళు దాంట్లోంచి పుట్టిన వాళ్ళని ఒప్పుకుంటారా? అస్సలు ఒప్పుకోరు. బ్రహ్మాన్ని తెలుసుకున్నప్పుడే ఒప్పుకుంటారు. అందరూ బ్రహ్మ నుంచి పుట్టిన వాళ్ళే. అందరిలోనూ ఆయనే ఉన్నాడు, అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు, అందరినీ భరిస్తున్నాడు. ఇది ఎప్పుడు తెలుసుకుంటాం అంటే, ఇవాళ ఆస్తికులుగా ఉన్న చాలామందికి నిన్నటిదాకా ఆ భావన ఉండకపోవచ్చు. కొంత వయసైన తర్వాత కొన్ని సందర్భాల వలన, కొన్ని అనుభవాల వల్ల మారొచ్చు. అలాగే ఇవాళ ఇలా ఉన్నవాళ్ళు రేపు మారొచ్చు, ఇంకో నాలుగు జన్మల్లో మారొచ్చు. ఇదంతా ఎవల్యూషన్ ప్రాసెస్. లోకం ఇలాగే నడుస్తుంది అని భక్తులు అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. అందరూ ఆయన నుంచి పుట్టిన వాళ్ళే, ఆయన చేత వ్యాపింపబడిన వాళ్ళే. మరి ఎందుకు వీళ్ళు ఆయన ఉపేక్షిస్తున్నారు అంటే, ఇందాక ఒక మ్యాచ్ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా.
అది మనమే ఏర్పాటు చేసింది అయినా కూడా ఎవరు గెలిస్తే వాళ్లకు బహుమానం ఇచ్చి తీరాలి. అలాగే భగవంతుడే ఏర్పాటు చేసిన ఒకరోజు ఇలా ఉంటుంది, ఇంకొక రోజు అలా ఉంటుంది. ఆయన దీన్ని ఆటగా చూస్తున్నాడు. అదంతా ఒకరోజు మారుతుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.